ఖాల ఫబిమా అగవైతని లఅక్ఉదన్న లహుం సిరాతకల్ ముస్తఖీం. ఇబ్లీస్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో అన్నాడు, ఓ అల్లాహ్, నువ్వు నన్ను అపమార్గం పట్టించావు కాబట్టి నేను రుజుమార్గం మీద కూర్చొని అక్కడకు వచ్చే వాళ్ళందరినీ మార్గం తప్పిస్తాను అని అల్లాహ్ ముందు సవాలు విసిరాడు. ఆదం అలైహిస్సలాం గారికి సజ్దా చేయాలి. ఈ ఆజ్ఞను తిరస్కరించాడు. నేను నిప్పుతో సృష్టించబడ్డవాడిని, నేను పెద్దవాడిని, నాకు గౌరవం దక్కాలి, ఇదేంది మట్టితో సృష్టించబడిన మానవుణ్ణి నేను సజ్దా చేయాలా అని వెక్కిరించేటట్టుగా అల్లాహ్ యొక్క ఆజ్ఞను తిరస్కరించాడు. మరి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన ఆజ్ఞను తిరస్కరించినందుకు గాను ఆయన కోపగించుకున్నాడు, ఇబ్లీస్ని తూత్కరించాడు. ఓ అల్లా, నన్ను క్షమించు అని అడగాల్సింది పోయి ప్రళయం దాకా ఒక అవకాశం ఇవ్వల్లా అని అడిగాడు. ఏంది క్షమాపణ కోరేది అన్నట్లయితే కనుక అప్పుడే అడిగేసేయాలి, నన్ను క్షమించల్లా అంటే ఆయన కరుణామయుడు, క్షమిస్తాడేమో. కానీ ప్రళయం దాకా అవకాశం అనేది అడిగాడు. ఎందుకు అనేది అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి తెలుసు. అయినప్పటికీ కూడా అతని ప్రవర్తన అతని ప్రవర్తన ఆధారంగా అతన్ని శిక్షించాలి కాబట్టి అతనికి అవకాశం అనేది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇచ్చాడు. ఆ అవకాశాన్ని ఇబ్లీస్ ఏమన్నాడు? నేను నీ దాసులను రుజుమార్గం నుంచి తప్పిస్తాను, అల్లాహ్ యొక్క సందేశం ఇది అని తెలిసిన తర్వాత ఆ సందేశాన్ని వక్రీకరించటము ఈ ఇబ్లీస్ యొక్క లక్షణము. అయితే ప్రస్తుతం అయితే మాజీ ముస్లింలు, ఇస్లాం వదిలేసినటువంటి ముస్లింలు, exmuslims అని చెప్పడం జరుగుతుంది. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇస్లాం వదిలేశారు, అంతటితో ఆగారా? ఇస్లాంలో ఆ తప్పులున్నాయి, ఈ తప్పులున్నాయి అని మొరుగుతూ తిరగటం ప్రారంభించారు. నిజంగా అసలు అలాంటి తప్పులు ఉన్నాయా లేదా అని చూసినప్పుడు వాళ్ళు చెప్పే మాటలకి ఇస్లాంకి ఎలాంటి సంబంధమే కనిపించటం లేదు. కేవలం ద్వేషం కారణంగా, శత్రుత్వం కారణంగా ఈ ఇస్లాంలో ఉన్నవి లేనివి కల్పించుకుంటూ చెప్పుకుంటూ పోతున్నారు. ఇబ్లీస్ ఏమన్నాడు? సుమ్మల ఆతి అన్నహుం మిన్ బైని ఐదీహిం, నేను వారి మధ్యలో తిరుగుతూ ఉంటారు. వమిన్ ఖల్ఫిహిం, నేను వాళ్ళ వెనకాల నుంచి వారి మీద దాడి చేస్తాను. వాన్ ఐమానిహిం, వారి కుడి వైపు నుంచి వాళ్ళ మీద దాడి చేస్తాను. వాన్ షమాఇలిహిం, వారి ఎడమ వైపు నుంచి దాడి చేస్తాను. వలా తజిదు అక్సరహుం షాకిరిన్, వారిలో అతి ఎక్కువ మందిని నీకు కృతజ్ఞత చూపించని వారిగా మారుస్తాను అని షైతాన్ అల్లాహ్తో అంటాడు. అయితే షైతాను తను ఎన్నుకునే పన్నాగాల్లో ముందు రుజుమార్గం మీదే కూర్చుంటాడు. నేను చెప్పింది కరెక్టే, నేను ఖురాన్ ప్రకారంగానే మాట్లాడుతున్నాను, ఖురాన్లో ఉన్నదే మాట్లాడతాను అని చెబుతాడు. మరి దాంతోపాటు ఏం చేస్తాడు? ముందు వెనక అన్న ఆలోచన లేకుండా అటు ఇటు కత్తిరించేసి ఒక ముక్కని పట్టుకుని వేలాడుతూ ఉంటారు. ఖురాన్లో ఏముంది? ముష్రికులు ఎక్కడ కనిపిస్తే అక్కడ చంపేయండి అని ఖురాన్ యొక్క ఆజ్ఞ. మరి ఏంది ఇది? ఇంతవరకే ముక్క ఉందా? దాని ముందు కానీ తర్వాత కానీ ఏదైనా ముక్కలు ఉన్నాయా లేవా అని చూసినప్పుడు ఎవరైతే మిమ్మల్ని మీ ఇళ్ల నుంచి బయటికి లాగేశారో, మీ దేశం నుంచి మిమ్మల్ని తరిమేశారో అలాంటి వ్యక్తుల మీద మీరు ప్రతీకారం తీసుకునే అవకాశం మీకు కల్పించటం జరిగింది. దానితో పాటు నాలుగు నెలల అవకాశం అనేది మీరు కూడా ఇవ్వండి. ఈ నాలుగు నెలలు హరాం నెలలు కాబట్టి మీకు ఇప్పుడు అధికారం ఉంది. అయినప్పటికీ కూడా ఈ హరాం నెలలో ఎవరి మీద చేయి చేసుకోవటానికి కూడా లేదు. ఈ నాలుగు నెలలు దాటిన తర్వాత కూడా మీ శత్రువులలో ఎవరన్నా మీ మధ్యన కనిపించినట్లయితే అప్పుడు వాళ్ళు ఎక్కడ కనిపిస్తే అక్కడ హతమార్చండి. ఆ శత్రువులలో ఎవరైనా కూడా మీ దగ్గరికి శరణు అని వచ్చినట్లయితే వారికి శరణు కల్పించండి, ఆశ్రయం కల్పించండి. ఆ తర్వాత వాళ్ళు ఎక్కడైతే సురక్షితంగా ఉంటామని భావిస్తున్నారో అక్కడ దాకా తీసుకెళ్ళి వదిలిపెట్టండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఎక్కడ దొరికితే అక్కడ చంపేయండి అన్న మాటతో పాటు ఇన్ని తోకలున్నాయి, ఇదేంది ఇవన్నీ చదవకుండా ఇవన్నీ కత్తిరించేసి కేవలం ఎక్కడ దొరికితే అక్కడ చంపేసేయండి అన్న మాట, ఆ ఒక్క మాటను పట్టుకుని వేలాడుతున్నారు. అంటే ఇస్లాంని ద్వేషించటం కోసము ఏ రకంగానైనా కూడా సిద్ధంగా ఉంటారు. ఈ వాక్యాలను తిరస్కరించటం, తారుమారు చేయటానికి చేసే ప్రయత్నాలు. అలాగే ముస్లింలలో ఎన్నో జమాతులున్నాయి, ఎన్నో ఫిర్కాలున్నాయన్న ఒక గోల చేస్తున్నారు. నిజంగా అసలు ఉన్నాయా లేదా, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇన్నిటికి అనుమతి ఇచ్చారా లేదా అంటే డెబ్బై మూడు వర్గాలలో స్వర్గానికి చేరుకునే ఆ ఒక్క వర్గం ఏంటి ప్రవక్త అని సహాబాలు అడిగినప్పుడు, మా అనాలైహి వాస్హాబి, నేను దేనిపై ఉన్నాను, నా సహచరులు దేనిపై ఉన్నారో అదే ఆ ధర్మము, అదే ఆ మార్గము అని ప్రవక్త గారు అన్నారు. ఇప్పుడు మనం ధర్మంగా దేన్ని అంగీకరిస్తాము? ప్రవక్త గారు ఏం చెప్పారో, సహాబాలు ఏది ఆచరించారో దాన్నే మేము అంగీకరిస్తాము. మరి మీరు జమాతులున్నాయి, ఫిర్కాలు ఉన్నాయో కదా అంటే చదువు లేని కారణంగా, చదువు లేని కారణంగా ఇన్ని జమాతులను చెప్పుకోవచ్చు, ఇన్ని ఫిర్కాలను చెప్పుకోవచ్చు. అంతమంది సహాబాలలో ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది సహాబాలు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిట్ట చివరి హజ్ చేసినప్పుడు అక్కడ ఉన్నారు. మరి హజ్కి రాని వాళ్ళు, హజ్ నుంచి దూరంగా ఉన్నవాళ్ళు, స్త్రీలు, వీళ్ళందరూ కలిపితే ఎంతమంది అనేది తెలియదు. వీళ్ళందరిలోకెల్లా అలీ రజిల్లాహు తాలాను గారిని అతి ఎక్కువగా అభిమానించేవాళ్ళు, కొన్ని కొన్నిసార్లు అయితే దేవుడు అన్న భావనలకు వెళ్ళిపోయేవాళ్ళని షియాలు అని చెప్పడం జరుగుతుంది. ఎందుకు ఆయన్ని మాత్రమే అభిమానించారు? మీ అభిమానాన్ని ఎలాంటి ప్రశ్నించటం లేదు. ఆ అభిమానంతో పాటు పెట్టేటువంటి మాటలు, అలీ రజిల్లాహు తలాను గారు ప్రవక్త ఏమో, అలీ రజిల్లాహు తలాను గారు దేవుడే ఏమో, అలీ రజిల్లాహు తలాను గారికి అల్లాహకి ఏదైనా సంబంధం ఉందేమో, ఇలాంటి మాటలు చెప్పుకోవటం కారణంగా ఆ వేరు చేయాల్సి వచ్చింది. ఎందుకు? అభిమానంలో గుడ్డితనాన్ని తెచ్చుకున్నారు కాబట్టి. మరి ఆ సహాబాల శిష్యులలో నాలుగు ఫిర్కాలు కనిపిస్తున్నాయి కదా అని అంటారు.
నాలుగు జమాతులు మనకు కనిపిస్తున్నాయి. ఏందా అంటే అవి జమాతులనే నిజంగా అంటే, ఒక ఆయన కూఫాలో ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహి గారు కూఫాలో చదివిస్తున్నారు, ఇమాం మాలిక్ రహమతుల్లాహి గారు మదీనాలో చదివిస్తున్నారు, ఇమాం షాఫీ రహమతుల్లాహి గారు, ఇమాం అహ్మద్ బిన్ హంబల్ రహమతుల్లాహి గారు వేరు వేరు దేశాలలో చదివిస్తున్నారు. వేరు వేరు దేశాలలో ఉన్నటువంటి ఈ చదువులు, ఈ పాఠశాలలు, ఈ యూనివర్సిటీలను నాలుగు రకాల జమాతులు అని చెప్పడము ఇది కూడా మూర్ఖత్వమే. ఎందుకంటే నాలుగు ప్రాంతాల్లో చదివిస్తున్నారు కాబట్టి వేరువేరుగా చదివిస్తారా? ఖురాన్ వాక్యాలే చదివిస్తున్నారు, ప్రవక్త గారి బోధనలే చదివిస్తున్నారు. ఇందులో ఫిర్కాలు ఏమున్నాయి, ఇందులో జమాతులు ఏమున్నాయి? అర్థమవని విషయం ఏమిటి అంటే ఇక్కడ ఏదో ఒక యూనివర్సిటీలో చదువుకుంటే సరిపోతుంది, ఇక మిగతా యూనివర్సిటీలో వాళ్ళు చదువుకోకూడదు, వాళ్ళు ఏదైనా చెప్తే వినకూడదు. ఇది మూర్ఖత్వం అంటే. ఇది చదువు లేని కారణంగా వచ్చినటువంటిది. ఆ తర్వాత చదువు లేని కారణంగా ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా మాట్లాడటం కారణంగా ఇన్ని జమాతులు కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ప్రవక్త గారు యొక్క ఆమోదం దేనికి ఉంది? ఖురాన్ హదీసు ఎక్కడైతే ఉందో అదే ప్రవక్త గారి ఆమోదము. సహాబాలలాగా మనం ఆచరిస్తామని గర్వంగా ఎవరైతే చెప్పుకోగలరో అదే సహాబాల యొక్క మార్గము, ఇదే ప్రవక్త గారి యొక్క మార్గము. దీనిని తీసుకొచ్చి వీళ్ళు ఎన్నో జమాతులున్నాయి, ఎన్నో ఫిర్కాలున్నాయి అని ఒక గోల ఈ ఇస్లాం వదిలేసిన వాళ్ళు ఎక్స్ ముస్లింలు చేసుకుంటున్నారు. అలాగే అహ్మదీయ ముస్లింలకు కాదియానీలకు ఎందుకు గౌరవించరు, మిమ్మల్ని ఎందుకు కలుపుకోరు, వాళ్ళని మీలో ఎందుకు కలుపుకోరు అని ఒక ప్రశ్న అనేది కనిపిస్తుంది. నిజంగా మేము కలుపుకోమా అంటే కలుపుకోము. ఈ ఒక్క విషయంలో మాత్రము ఎవరిని అలాంటి అభ్యంతరాలు లేవు. అధికారులు మన పేర్లు రాస్తూ ఉంటారు, మీ పేరు చెప్పండి అని అడుగుతారు. ఫలానా అని మనం చెప్పుకుంటాము. మీ తండ్రి గారి పేరు చెప్పండి అని మళ్ళీ అడుగుతారు. ఫలానా అని చెబుతాము. అధికారులు మన తండ్రి గారి పేరు విన్న వెంటనే మీ తండ్రి దగ్గర ధనం లేదు లేదా పలుకుబడి లేదు, దాని బదులుగా ఇంకొక పేరు రాస్తానని అన్నట్లయితే ఎక్కడలేని కోపం వచ్చేస్తుంది, నాలుగు పీకాలు అనిపిస్తుంది. ఏందే మంచి వ్యక్తి పేరే రాస్తున్నాను కదా, గొప్ప వ్యక్తి పేరు రాస్తాను, డబ్బున్నోడి పేరు రాస్తానంటే అది ఒప్పుకుంటామా? అది కుదరదు. అలాగే ప్రవక్తగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఇంకొక ప్రవక్త ఉన్నారు, కాదియాన్ అనే పట్టణంలో పుట్టారన్నట్లయితే కనుక అస్సలు అంగీకరించేదే లేదు. షకీల్ బిన్ హనీఫ్ అనే వ్యక్తి ప్రస్తుతం అయితే భారతదేశంలో అతను ప్రవక్త అని చెప్పుకొని ఈసా అలైహిస్సలాం గారు, మహదీ అలైహిస్సలాం గారు అని చెప్పుకొని జనాలు తిరుగుతున్నారు. వాళ్ళని మనంలో కలుపుకుంటున్నామా? కలుపుకునే అవకాశమే లేదు. ఒక మనిషి ఖురాన్ చదవలేదు, అయినా కూడా ఎంతో కొంత నమాజులు చదువుతున్నాడు, ఉపవాసాలు, జకాత్, హజ్జులు ఎక్కడో ఒక చోట తగ్గుదల చూపిస్తున్నాడు. అతను మరణించినట్లయితే దగ్గరుండి జనాజా నమాజ్ చదివిస్తాము, బతుకున్న నాళ్ళు బతిమిలాడతాము, నమాజు చదువు అయ్యా, ఉపవాసాలు ఉండయ్యా అని. కానీ అతను కనుక కాదియానిలా మారిపోయినట్లయితే అతని జనాజాతో మనకు సంబంధం లేదు. అతని ఇంటి నుంచి ఏదైనా ఆహారం వచ్చినట్లయితే అది హరాంగా పరిగణించటం జరిగింది. ఒక హిందువు దగ్గర మనం గర్వంగా మీ పులిహార ఇవ్వండి అని అడిగి తీసుకుంటాము, రుచిగా ఉంటుంది మీ దజ్జో దద్దోజనం ఉంటే పంపేయండి అని అడిగి తీసుకుంటాము. ఒక క్రైస్తవుని దగ్గర అతని వంటకాలు ఏమన్నా ఉంటే తెప్పించుకుంటామేమో. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఎవరైతే మేము ముస్లిం అని చెప్పుకొని ఇస్లాంకి సంబంధం లేని ఒక నమ్మకాన్ని, ఇస్లాంలో నిషేధించబడినటువంటి ఒక నమ్మకాన్ని, ప్రవక్త గారి తర్వాత ఇంకొక ప్రవక్త గారి నమ్మకాన్ని ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళ యొక్క ఆహారం కూడా హరాం అని మన పండితులు ఖరారు చేశారు. దానికి కట్టుబడి ఉంటాము. ఎందుకంటే ప్రవక్త గారి విషయంలో ప్రవక్త గారి తర్వాత ఇంకొక ప్రవక్త లేరు. ఇది చివరి మాట అని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది.